ఏలూరు జిల్లా పోలీస్ వారి తరపు నుండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు గణేష్ ఉత్సవం 2024కు సంబంధించి సింగిల్ విండో సిస్టమ్ని మన డీజీపీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా వాట్సాప్ నంబర్ 7995095800 నెంబర్కి హాయ్ అని పెట్టాలండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే మనకి ఏదైతే మీకు పైన డిస్ప్లే అవుతుందో ఆ లింక్ అనేది మనకి రిటర్న్ మెసేజ్ రావడం జరుగుతుంది చాట్ బోర్డ్ ద్వారా. అందరూ కూడా ఆ లింక్ని క్లిక్ చేసి న్యూ అప్లికేషన్లోకి వెళ్ళాలండి. న్యూ అప్లికేషన్ నుంచి మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీ యొక్క mobile number just registration purpose అండి ఇది. దీనికి ఓటీపీ కూడా వస్తుంది. అందరూ కూడా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుందండి. మీకు వచ్చిన ఓటీపీని అందులో ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్లో డైరెక్ట్ అవుతుంది. ముందుగా మీ యొక్క పేరు, ఈమెయిల్ ఐడి, అప్లికెంట్ అడ్రస్, ఇందులో మ్యాండేటరీ ఫీల్డ్స్ రెడ్ కలర్తో మార్క్ చేసి ఉన్నాయండి. అవన్నీ కూడా కంపల్సరీ ఫిల్ చేయాలి. అలాగే మీ అడ్రస్, అసోసియేషన్ నేమ్, మీకు ఏమైనా గణేష్ ఉత్సవ కమిటీకి అసోసియేషన్ నేమ్ ఏమైనా ఉంటే నేము, మీ యొక్క ఇన్స్టాలేషన్ ప్లేస్ ఉంటుందండి, ప్రైవేట్ ప్లేసా లేకపోతే అపార్ట్మెంటా ఇలా ఉంటుంది, అది టైప్ చేయాలి. అలాగే ఇన్స్టాలేషన్ లొకేషన్ కావాలండి, ఇన్స్టాలేషన్ స్ట్రీట్, కాలనీ, ఇలా అడ్రస్, పూర్తి అడ్రస్ కూడా కొట్టాలి. తర్వాత డిస్టిక్, డిస్టిక్ తర్వాత సిటీ, మండలం, తర్వాత మన యొక్క వినాయకుడి యొక్క హైటు, అలాగే కమిటీ మెంబర్లు ఎవరైనా ఉన్నట్టయితే కమిటీ మెంబర్ల యొక్క వారి పేర్లు, ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వాలి. ఇవన్నీ కూడా మ్యాండేటరీ కాదండి, అయినా కానీ కమిటీ మెంబర్స్.